సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఓడిఎఫ్ కాలనీ మధురానగర్ కాలనీలో అసోసియేషన్ గణేష్ నిమజ్జనం పురస్కరించుకొని పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు విఠల్, శ్రీనివాస్ రెడ్డి, రమణారెడ్డి, వీరన్న, శ్రీనివాస్ కుమార్, శ్రవణ్ కుమార్, శివరాజ్, మొగులయ్య, శ్రీనివాస్, ప్రకాష్ పాల్గొన్నారు. మరియు ఈ కాలనీలో మహిళలు వచ్చి కోలాటాలతో వివిధ వృత్తాలు చేస్తూ గణనాథునికి నైవేద్యం సమర్పించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
13 సంవత్సరాలు అవుతుంది మా సొసైటీ ఏర్పడి. ఇందులో అంచెలంచెలుగా మేము మీ గణేష్ టెంపుల్ని డెవలప్ చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఒక్కొక్క కార్యక్రమంని ముందు చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఈ సొసైటీలో ఈ ప్రోగ్రాం చేయడానికి మాకు సొసైటీ కాలనీ వాసులు అందరూ సహకారంతో ఇప్పటి వరకు ఈ ప్రోగ్రాం ఇంతవరకు చేయడం జరుగుతుంది. ఈ సొసైటీకి ఈ గణేష్ టెంపుల్కి మాకు ఎలాంటి మన ప్రభుత్వం నుండి సహకారం అందలేదు. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో దీనికి 14 లక్షలు కేటాయించారు ఈ మండపానికి. కానీ పని మాత్రం జరగలేదు, టెండర్ మాత్రం జరగలేదు. టెండర్ పిలిచినా కానీ పట్టించుకున్న నాతుడే లేడు. ఈ ప్రభుత్వంలో అయినా కానీ దీనికి గణేష్ టెంపుల్ కు అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉన్నది. కానీ ఎవరు ప్రజలు కూడా ముందుకు మన గవర్నమెంట్ మన ఎమ్మెల్యేలు కానీ వార్డు మెంబర్ కానీ ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఈ ప్రభుత్వంలో గెలిపించడం కాకపోతే గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ లోనే మేము కాంగ్రెస్ ని గెలిపించుకున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఇప్పటికైనా ఇప్పుడు ఇక్కడ జగ్గారెడ్డి సార్ కూడా ఇది భూమి పూజ చేయడం జరిగింది గత 2009లో. అప్పటి నుంచి ఫండ్స్ ఇస్తా అని చెప్పి కూడా ఇంతవరకు ఇయ్యలేరు. జగ్గారెడ్డి సార్ కూడా ఈ సొసైటీ తరఫు నుంచి ఒక విన్నపం చేస్తున్నాం ఏంటంటే, ఈ గణేష్ టెంపుల్ మీ చేతుల మీదుగా విగ్రహం ఏర్పాటు చేసి మన పూజ చేసిరు కాబట్టి ఈ గణేష్ మండపాన్ని ఇప్పుడు అభివృద్ధి బాటలో నడిపాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అసోసియేషన్ తరఫున మీడియా మిత్రులకు ముందుగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇక్కడ ఓడిఎఫ్ మధురానగర్ కాలనీ అసోసియేషన్ ఏర్పడి 2012లో మేము అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతకంటే ముందు మా అధ్యక్షులు విఠల్ గారు చెప్పినట్టు 2009లోనే ఇక్కడ కాలనీ సభ్యులు అందరం కలిసి జగ్గారెడ్డి, అప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యేగా జగ్గారెడ్డి గారిని పిలవడం జరిగింది. జగ్గారెడ్డి గారి చేతుల మీదుగానే మనకి ఇక్కడ వినాయకుడిని విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి దినాభివృద్ధి చెందుకుంటూ మరి అప్పుడు రావడానికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి నుంచి ఈరోజు మరి అంతో ఇంతో మరి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ మేము సొంతంగా చేసుకోవడం జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ నుంచి ఎలాంటి మరి స్పందన లేదు ఇప్పటివరకు. అలాగే మా గణేష్ టెంపుల్ డెవలప్ కావడానికి మా కాలనీ సొసైటీ, అలాగే మా కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా సభ్యులు, మెంబర్స్ కూడా మరి చందాలు వేసుకొని మరి డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. కానీ గవర్నమెంట్ నుంచి మా అధ్యక్షులు చెప్పినట్టు గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు రాలేదు. మరి గత ప్రభుత్వంలోని మన ఎమ్మెల్యే చిత్తా ప్రభాకర్ గారు ఉన్నప్పుడు, మరి అప్పుడు ఎమ్మెల్యేగా లేక ముందు కూడా ఆయన డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మరి గవర్నమెంట్ తరపు నుంచి అధికారిగా మరి ఇక్కడికి రావడం జరిగింది. మాకు వినాయకుడు టెంపుల్ కోసం 15 లక్షలు శాంక్షన్ కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మరి ఒక్క రూపాయి కూడా మా గణేష్ టెంపుల్కు రాలేదు. రోడ్లకు సంబంధించి కూడా ఎలాంటి రాలేదు. వాళ్ళు ఫండ్ శాంక్షన్ అయింది కానీ ఇప్పటి వరకు రాలేదు. కాబట్టి ప్రస్తుత ఎమ్మెల్యే కాకుండా మాకు జగ్గారెడ్డి గారి సహాయ సహకారాలతోని మరి డెవలప్మెంట్ చేయాలని మేము అసోసియేషన్ తరపు నుంచి కోరుతా ఉన్నాము. అలాగే మా వినాయకుడిని ప్రతి సంవత్సరం కూడా మరి 8 ఫీట్ల నుంచి 10 ఫీట్ల మధ్యలో పెడతాము. ప్రతి సంవత్సరం మాకు ఎవరో ఒక దాత వినాయకుడిని ఇప్పేయడము, అలాగే ప్రతి ఒక్కరు ప్రతిసారి అన్నదాన కార్యక్రమం కూడా ఒక్కరి ద్వారానే చేయడము, అలాగే ఇంటింటికి చందాలు వేయడము, అలాగే ఈ షెడ్డు కానీ, ఇక్కడున్న బండలు కానీ, ఇక్కడున్న చైర్స్ కానీ ప్రతిదీ కూడా మా కాలనీ సభ్యులు, మా కాలనీలో ఉన్నటువంటి మెంబర్సే మరి వేసుకొని డెవలప్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి మా అసోసియేషన్ తరఫు నుంచి మేము గవర్నమెంట్కు చిన్న విన్నపం చేస్తున్నాం, ఎండోమెంట్ తరఫు నుంచి.